ఉదయం తొమ్మిది గంటలకి మా మనవడండి ఆడుకున్నా కానీ ఇంటి పక్కనే బయటకు వస్తే కాలుకి వేలికి రక్తం వచ్చేస్తుంది నా దగ్గరికి వచ్చాడండి. సూది బెజ్జంలాగా ఉంది, అది రక్తం కారిపోతుంది. ఏం జరిగిందిరా అంటే పురుగు కుట్టింది అన్నాడు. బాధ వచ్చేస్తుంది, ఏడిసేస్తున్నాడు. అయితే యానం వెంటనే తీసుకెళ్ళారండి. మన యానం తీసుకెళ్ళేటప్పటికే కుర్రోడు మత్తులోకి వెళ్ళిపోయాడండి. ఇంకా మత్తులోకి వెళ్ళిపోతే యానం నుంచి కాకినాడ పంపించేశారు. కాకినాడ తీసుకెళ్ళినప్పటికీ కుర్రోడు మొత్తం లేడండి. ఏం పురుగు కుట్టింది చెప్పండి అంటే మాకేం తెలియదండి అనేసి అన్నాం. అయితే బ్లడ్ టెస్టులు చేయాలని బ్లడ్ తీశారండి. అది పాము అని తేలింది. అది ఏం పాము అని వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేసేసి అది కట్ల పామా ఏం పామా అన్నప్పటికీ అది తాసుపాము అని తేలిందండి. డాక్టర్లు అయితే బిడ్డ చనిపోయాడు తీసుకుపోమన్నారండి. చిన్న పిల్లాడు, నమ్మలేని నిజమండి. సేవకులు చేసిన ప్రార్థన, ఆ నైటు సంఘం చేసిన ప్రార్థన నేను మార్చలేనండి. దేవుడు గొప్పగా నాకు నా మనవణ్ణి బ్రతికించాడండి.